ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు. హ్యాపీ విమెన్స్ డే అండి. మా మహబూబాబాద్లో మొన్న అంటే మార్చ్ అయితే విమెన్స్ డే కదండి, కాకపోతే అడ్వాన్స్డ్గా మార్చ్ 4th రోజే విమెన్స్ డే సెలబ్రేషన్స్ అనేవి జరిగాయి. అక్కడికి నేను కూడా వెళ్ళాను. నందన గార్డెన్స్లో చేశారు. మా చెక్కింగ్, టికెట్, కూపన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఒక బ్యాండ్ ఇచ్చారు. ఆ బ్యాండ్ చూసి మమ్మల్ని అయితే ఎంట్రన్స్లో అంతా చెక్ చేసుకొని పంపించారు లోపలికి. మేము ఎంట్రీ అయ్యే లోపే ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తున్నారండి. అండ్ పాటలు పాడేవాళ్ళు పాటలు పాడారు. ఆ తర్వాత సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదండి. జనరల్గా చాలామంది వచ్చారు. నియర్లీ ఒక 1200 మెంబర్స్ అయితే వచ్చారండి. అండ్ హోస్ట్గా, యాంకర్గా మృదుల గారు అండ్ ఇంకా శైలజ గారు అయితే ఉన్నారు.
సో ఒక్కసారి విఘ్న వినాయకుడిని గట్టిగా ప్రార్థించుకొని జై బోలో గణేష్.
అమ్మవారి పూజ అంతా అయిపోయాక మృదుల గారు పాట పాడారు వినాయకుడిది. ఆ తర్వాత భరతనాట్యం అనేది డాన్స్ కూడా చేశారండి, ఎంట్రన్స్ డాన్స్ లాగా. అండ్ ఆ తర్వాత ప్రోగ్రామ్స్ అనేవి అన్నీ స్టార్ట్ అయిపోయాయి యాజ్ యూజువల్గా. లాస్ట్ ఇయర్ ప్రోగ్రామ్ అనేది 10కి, ఎగ్జాక్ట్గా 10కి స్టార్ట్ అయిపోయిందండి. కాకపోతే ఈ ఇయర్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ప్రోగ్రామ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ 6 వరకు అని చెప్పారు మాకు. ఆ తర్వాత ఫస్ట్ అయితే ర్యాంప్ వాక్ స్టార్ట్ చేశారండి. ర్యాంప్ వాక్ ఒక నియర్లీ 50 మెంబర్స్ చేశారు. 20 మెంబర్స్ రమ్మంటే రాలేదు అని చెప్పి ఇంక అందరినీ ఒకసారి ర్యాంప్ వాక్ అయితే చేయమని చెప్పారు. అందులో బెస్ట్గా చేసిన వాళ్ళకైతే ప్రైజెస్ ఇచ్చారు. అండ్ ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్స్ అయితే చాలామంది ఉన్నారండి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చి పంపించేశారు. అండ్ చాలా గేమ్స్ కూడా పెట్టారు, like sari tambola, silver, gold and Southern Travels వాళ్ళ ట్రిప్స్ ఒక 3 ట్రిప్స్ అండ్ ఇంకా శారీస్ కూడా చాలా గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంటుంది. మహబూబాబాద్లే కాకుండా బంగ్లా, ఇంకా నియర్ బై ఇంకా కొన్ని ఊర్లో కే సముద్రం అండ్ ఖమ్మం నుండి కూడా చాలామంది వచ్చారు. అండ్ ఆఫ్టర్నూన్ 1:31కి అయితే లంచ్ అండి. Morning juices and afternoon lunch and evening snacks కూడా ఇచ్చారు, పకోడీ పెట్టారు. అండ్ లంచ్లో ఆల్ వెజ్ కర్రీస్ కానీ బాగున్నాయి. లంచ్ టైంలో మేము లంచ్కి వెళ్ళే టైంలో ఇలా కొంతమంది డాన్స్ చేస్తుంటే కొన్ని క్లిప్స్ అయితే తీశాను, చూడండి. టోటల్ వెజ్లో ఒక 23 వెరైటీస్ అయితే పెట్టారండి.
కానీ నేనైతే ఏం డాన్స్ చేయలేదండి, because నాకు చాలా అంటే చాలా stage fear and that too dance కూడా రాదు. కానీ డాన్స్ వచ్చిన వాళ్ళు, స్టేజ్ ఫియర్ లేని వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు ఆన్ స్టేజ్ డాన్స్ చేసి. ఇప్పుడు మీరు క్లిప్లో చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఉన్న విన్నర్స్కి కొంతమందికి prize Distribution అయితే జరుగుతుంది.
Something number.
ఆ తర్వాత మేము మెయిన్గా ఈ ప్రోగ్రామ్కి వెళ్ళిందే వీళ్ళిద్దరు డాన్స్ కోసం అండి. Harshika and Varshini, Sweety and Varshu, వీళ్ళిద్దరు డాన్స్ చూడడం కోసమే వెళ్ళాము మేము ప్రోగ్రామ్. అండ్ వీళ్ళిద్దరు డాన్స్ చూసి కింద కూర్చున్న వాళ్ళు కూడా వీళ్ళ ఇద్దరు సాంగ్ సెలెక్షన్, ఆ బీట్, ఆ డాన్స్ మూమెంట్స్ చూసి కింద ఉన్న వాళ్ళు కూడా హోస్ట్లు, యాంకర్స్ మీరు డాన్స్ కిందనే ఉండి చేయాలన్నా సరే వినకుండా వీళ్ళ డాన్స్ చూసి మూమెంట్స్ అవన్నీ చూసి పైకి వచ్చారండి. స్టేజ్ని మాత్రం లాస్ట్ మూమెంట్లో రచ్చ రచ్చ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా డాన్స్ చేశారు అండ్ ఈ ఇయర్ కూడా ఎరగదీశారనుకోండి.
Thank you, thank you so much. ఈరోజు మా ఫోటోగ్రాఫర్ కి అందరు లేడీస్ ని ఫోటో తీసి తీసి లేడీస్ మీద బోర్ కొట్టుండొచ్చు.
సౌండ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముగ్గురా? అంతేనా? లవ్ you రాజా. అసలు ఏం పెడుతున్నారు సౌండ్? సూపర్.
నిజంగా సౌండ్ చాలా చాలా బాగుంది యాక్చువల్లీ.
ఎక్స్ట్రాడినరీ సౌండ్.